Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిందో లేదో సమర నాదం ఆపకుండా మరో ఎన్నికకు రెడీ అయ్యాయి ప్రధాన పార్టీలు. నెలాఖరులో జరిగే ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై గట్టిగా గురిపెట్టాయి. వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరిగే బైపోల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి ప్రధాన పార్టీలు. మూడు జిల్లాల నేతలతో కసరత్తు మొదలుపెట్టి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంపై పట్టు కోసం ప్రయత్నిస్తున్నాయి. విద్యావంతుల మనసు దోచేదెవరు? ఆ ఎమ్మెల్సీ సీటును కొట్టేదెవరు?
ఇంకా తగ్గని రాజకీయ వేడి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీపై గురి, మూడు పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల సమరం ముగిసినా ఎన్నికల మూడు మాత్రం పోలేదు. పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగియగానే తెలంగాణలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక హడావిడి మొదలైపోయింది. పల్లా రాజేశ్వర్రెడ్డి జనగామ ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నుంచి చింతపండు నవీన్, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి బరిలో ఉన్నారు. సిట్టింగ్ సీట్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని గట్టి ప్రయత్నాలే చేస్తోంది బీఆర్ఎస్. ఈ నెల ఇరవై ఏడున బైపోల్ జరగబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రధాన పార్టీలన్నీ పని ప్రారంభించాయి. బీఆర్ఎస్ కి సిట్టింగ్ సీట్ కావడంతో ఎలాగైనా మళ్లీ పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటును దక్కించుకోవాలన్న పట్టుదలతో ఉంది గులాబీ party. Party working president K T R రంగంలోకి దిగారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లా నేతలతో సమావేశమై వ్యూహ రచన చేశారు. ప్రచార సమన్వయ బాధ్యతల్ని కీలక నేతలకు అప్పగించి పట్టభద్రుల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాల్లో పడ్డారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ప్రభావం పడకుండా లోక్సభ ఎన్నికల ప్రచార జోష్తో ఎమ్మెల్సీ ప్రచార వ్యూహాల్ని కేటీఆర్ ఖరారు చేసినట్లుగా చెబుతున్నారు. ఈ పన్నెండు రోజుల్లో అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా పట్టభద్రులతో సమావేశాలు నిర్వహించాలన్న ఆలోచనతో ఉంది బీఆర్ఎస్ నాయకత్వం. రాష్ట్రంలో అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ అదే ఊపుతో ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకుంటామన్న ధీమాతో ఉంది. ఉప ఎన్నికపై సీఎం రేవంత్ రెడ్డి ఆయా జిల్లాల నేతలతో సమీక్ష జరిపారు. ఎమ్మెల్సీ ఎన్నిక ప్రచారంలో పాల్గొని పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యతని ఎమ్మెల్యేలకు అప్పగించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరిగే మూడు ఉమ్మడి జిల్లాల్లో మొత్తం ముప్పై నాలుగు ఎమ్మెల్యే స్థానాలు ఉండగా అందులో ముప్పై మూడు చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. క్షేత్రస్థాయిలో కీలకంగా పనిచేసి ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని పార్టీ ఎమ్మెల్యేలు నేతలకు దిశానిర్దేశం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రచార వ్యూహాల్ని పక్కాగా అమలు చేసి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ సీటు గెలుచుకోవాలన్న వ్యూహంతో పావులు కదుపుతోంది కాంగ్రెస్.
మరోవైపు కమలం పార్టీ కూడా ఎలాగైనా ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకోవాలని ఉవ్విళ్లూరుతోంది. లోక్సభ ఎన్నికలు ముగియడంతో పూర్తిగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికపైనే ఫోకస్ చేసింది బీజేపీ. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఆర్గనైజేషనల్ సెక్రటరీ చంద్రశేఖర్ తివారీ మూడు జిల్లాల నేతలు, రాష్ట్ర స్థాయి నేతలతో ఎమ్మెల్సీ ఎన్నికపై సమీక్షించారు. మూడు జిల్లాల్లో అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా రాష్ట్ర నేతల్ని ఇన్ఛార్జీలుగా నియమించారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఎంతో పాజిటివ్ ట్రెండ్ వచ్చిందని, డబుల్ డిజిట్ ఫలితాలు రాబోతున్నాయని కిషన్ రెడ్డి అన్నారు. అదే పాజిటివిటీతో ఎమ్మెల్సీ అభ్యర్థి విజయానికి కూడా కృషి చేయాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు కిషన్ రెడ్డి. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పరిధిలో నాలుగు లక్షల అరవై ఒక్క వేల పైచిలుకు ఓటర్లున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం మూడు పార్టీలకు ఎంతో ప్రతిష్టాత్మకంగా మారింది. అందుకే పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన మరుక్షణమే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక టార్గెట్గా కార్యాచరణలో బిజీ అయిపోయాయి మూడు పార్టీలు. మరి మూడు జిల్లాల పట్టభద్రులు ఎవరికి పట్టం కడతారో చూడాలి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.